సద్గమయ తమసో మా
Shanti, wife of Ettapu Prashant Kumar Reddy garu, whose vision. ఇప్పుడు యూజువల్గా ఎలా యాప్స్ యూజ్ చేస్తున్నామో వాళ్ళంటే ఆ సర్వీస్లోకి వెళ్ళేసి మనకి.
మహానుభావుడు, మహనీయులు నంద్యాల వరదరాజులరెడ్డి గారి.
క్యూ ఫోర్ అనే యాప్ను ప్రారంభించడం జరిగింది. ఇప్పుడు మారుతున్న కాలానుగుణంగా ప్రతి ఒక్కటి కూడా యాప్ల ద్వారానే ప్రతి ఒక్కటి జరుగుతున్నాయి మన ప్రపంచంలో. అటువంటి పరిస్థితుల్లో ఇది ఇంకా విస్తరించాలని ఒక మంచి ఆలోచనతో వీళ్ళు ఈ క్యూ ఫోర్ అనే యాప్ను ఏర్పాటు చేసి అందరికీ మనందరికీ ప్రత్యేక సౌకర్యాలు కలగజేయాలని వీళ్ళు ప్రారంభించడం అనేది ఎంతో మనం సంతోషకరమైన విషయము. మరి అందరూ కూడా మనం ఈ యాప్ను ఉపయోగించుకొని అన్ని రకాల లబ్ధి పొందాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
అటువంటి గొప్ప నీయుని హస్తాల చేత, అమృత హస్తాల చేత మన Qproz అనే సర్వీస్ యాప్ను ఈ దినం ప్రొద్దుటూరు నందు మనం ఇనాగ్రేషన్ చేసినాం ఆయన చేతుల మీద. ఇది దినదిన ప్రవర్ధమానంగా విజయవంతంగా మరి ప్రయాణం సాగించాలనే సత్సంకల్పంతో మరి మీ అందరి ఆశీర్వాద బలం చేత మేము ఈ దినం మొదటి అడుగుగా వేస్తున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. మరి ఇప్పుడు ఈ ఇన్ఫోటెక్, దక్ష ఇన్ఫోటెక్, మరి ఇది ఒక ఇన్ఫోటెక్ సంస్థ, దా సంస్థకు అనుబంధంగా Qproz. క్యూ అంటే సిస్టమేటిక్గా మనం ఎక్కడైనా సరే మన జీవితంలో ఏదైనా సాధించాలనుకుంటే క్యూ క్యూ అంటే సరైన మార్గంలో సక్రమంగా, నీతిగా, నిజాయితీగా ప్రయాణం చేసే ధోరణి, దైవ అంశము ఉంటుంది క్యూలో. ఎక్కడైనా సరే జీవితంలో మనం ఎక్కడ చూసినా కానీ మన జీవిత ప్రయాణంలో క్యూ కట్టమంటారు. క్యూ అనేది చాలా మన ఉత్తమమైనటువంటి మార్గానికి మార్గదర్శకం అవుతుంది అనమాట. అటువంటి క్యూ ప్రోజ్ అంటే ఎక్స్పోజ్. ఏ సృష్టిలో ఏ సృష్టిలో ఏది సాధించాలన్నా కానీ ఒక క్రమ పద్ధతిలో మనం సాగిస్తే జీవన విధానం అది గొప్ప మరి దశకు చేరుతుంది. దీంట్లో ఉన్నటువంటి పరమార్థం క్యూ ఫ్రోజ్, దైవశక్తి చేత నింపబడిన మన జీవిత విధానానికి సౌలభ్యాన్ని చేకూర్చే క్యూ ఫ్రోజ్ అనే మీనింగ్తో మనం ఈ సంస్థను మొదలుపెట్టాము. దక్ష అనేది మా మనవరాలు, మా కుమారుడు కోడలు వాళ్ళ కూతురు పేరు మీద దక్ష ఇన్ఫోటెక్, అందులో ఇది ఒక పార్ట్. ఈ ఈ Qproz అనే సంస్థలో ఏమైతుందంటే యాప్ ప్రొద్దుటూరులో వస్తుంది, విజయవాడలో వస్తుంది, విశాఖపట్నంలో వస్తుంది, హైదరాబాద్లో వస్తుంది, నిదానంగా కలకత్తా వస్తుంది, ఢిల్లీ వస్తుంది, బాంబేలో వస్తుంది. ఈ క్యూ ప్రోజ్లో ఏమేమి ఉంటాయంటే ప్రజలకు ఏ సర్వీసు కావాలన్నా, ఒక కార్పెంటర్ కావాలన్నా, ఒక ఎలక్ట్రీషియన్ కావాలన్నా, ఒక ప్లంబర్ కావాలన్నా, లేకపోతే ఒక ఒక మ్యానే మ్యారేజ్ ఫంక్షన్ కావాలన్నా, లేకపోతే ఈ ఏదైనా ఏదైనా కోరుకుంటే అందులో టచ్ చేస్తే మీరు కోరుకున్నటువంటి యాప్లో వస్తుంది. బ్యూటీషియన్ బ్యూటీషియన్ కావాలన్నా, లేకపోతే ఏదైనా సరే ఒక మేస్త్రి కావాలన్నా, ఒక హెల్పర్ కావాలన్నా, మనకు వృద్ధ జీవితంలో మనం చాలా వయస్సు మీరి ఉంటుంది. ఎప్పుడైనా ఒక మనం ఇంటిని క్లీన్ చేసి పోవాల్సిన చేస్తే ఒక ఐదారు మంది వస్తారు. మీరు ఎన్నుకొని ఆ కీప్రోజ్ ఒక రోజు రెండు రోజులు ఆ ఆ పని మనిషి చేత మీ ఈ కుటుంబ వ్యవస్థలో ఉన్నటువంటి సాధక బాధకాలు, లేదా హాస్పిటల్కు తీసుకుపోవడం, లేదా ఇంకోటి ఇట్లా రకరకాలైనటువంటి ఏ టు జెడ్ సర్వీసెస్ ఈ గ్రూప్ రోజులో అమర్చి ఉంటారు. మనకు కావాల్సిన మేస్త్రి కానీ, బేల్దారి కానీ, లేకపోతే ఇంకోటి కానీ, ఇంకోటి ఓ ప్రాబ్లం వచ్చింది అనుకోండి, ఆ ప్రాబ్లంకి తగినటువంటి సొల్యూషన్ ఈ గ్రూప్ రోజులో ఇస్తుంది. ఇది భారీ ఎత్తున మొదలు పెడతాం. కానీ ప్రొద్దుటూరులో మనం పుట్టినాం కాబట్టి వాళ్ళిద్దరూ ఎవరైతే ప్రశాంత్, శాంతి, వాళ్ళిద్దరు ప్రొద్దుటూరు వాస్తవ్యులు. మరి మన వరదరాజులరెడ్డి గారికి బంధువులు, ఆ రామచంద్రారెడ్డి గారి చెల్లెలు కూ చెల్లెలు కూతురే మా కోడలు, వాళ్ళ అమ్మ ఈమె రాధమ్మ. ఈ విధంగా ఉండడం వలన ప్రొద్దుటూరులో మొదటి అడుగు వేస్తాము, మీ యొక్క ఆశీర్వాద ఆశీర్వాద ఫలాన్ని తీసుకుందామనే సత్సంకల్పంతో ఈ దినం మనం మొదలు పెట్టడం జరిగింది. ఈ మొదలు పెట్టిన కార్యక్రమానికి మనల్ని ఆశీర్వదించినారు. మనకు ఈ Qproz విజయ పరంపరగా సాగుతుందని నేను నమ్ముతున్నాను.